Guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఘట్కేసర్లో ఇండిపెండెంట్ హౌసెస్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయండి. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే అండర్ కన్స్ట్రక్షన్ లో మనకి ఎలివేషన్ గానీ ఇంకా లోపల మనకి పిల్లర్స్ పెట్టలేదు, చేంజెస్ ఏమైనా చేసుకోవాలన్నా బెడ్రూమ్స్ గానీ హాల్ గానీ చేంజెస్ చేసుకోవచ్చు. సో వీళ్ళకి సేమ్ స్క్వేర్ యార్డ్స్ తో మనకి ఫోర్ ప్రాపర్టీస్ అనేది కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. B one bus stop N F C Nagar నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉందండి మనకి. అండ్ ఇది one nought seven square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం ఫోర్ ప్రాపర్టీస్ చూస్తున్నట్లయితే ఈస్ట్ ఫేసింగ్ లో వస్తుంది. మనకి ఇంటి ఎదురుగా చూస్తున్నారు కదా థర్టీ ఫీట్ రోడ్. సో మనకి సరౌండింగ్స్ తో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. సో మనం పైన టెర్రస్ ఎక్కితే కనిపిస్తే అక్కడ కనిపిస్తుంది చూడండి ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి. అండ్ మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారు. సో అక్కడ చూపిస్తున్నది అయితే మనకి శ్రీనివాస వాళ్ళది villas ఉన్నాయండి, మొత్తం గేటెడ్ కమ్యూనిటీ. సో ఓవరాల్ గా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంటి ఎదురుగా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. So same buildings same sizes తో కన్స్ట్రక్షన్ చేసినాం కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఒకే చోట తీసుకోవాలనుకుంటే సో ఇది మీకు బెస్ట్ ప్రాపర్టీ అండి. సో మనకి ప్రైమ్ లొకేషన్. అండ్ ఇక్కడ మనకి మెయిన్ డోర్ అంటే స్టెప్స్ వస్తాయి. అండ్ మనకి పక్కన మొత్తం గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇస్తారు. సో సేమ్ సైజెస్ తో ఫోర్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒకసారి లోపల వెళ్ళి ప్రాపర్టీ చూపిస్తాను. అండ్ మనకి ప్రాపర్టీ హైలైట్స్ వచ్చి Kendriya Vidyalaya school, Prestone engineering college, Sanskriti engineering college, A C E engineering college just two kilometer distance లో ఉన్నాయి. అలాగే ఘట్కేసర్ కూడా మనకి టూ కిలో డిస్టెన్స్ లో ఉంది. ఇది వచ్చి మనకి సంప్ అండి. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, మనకి స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా వస్తుంది. సో ఇది మొత్తం అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి సో మనకి ఏమైనా డిజైనింగ్స్ కానీ ఎలివేషన్ ఎవ్రీథింగ్ మనం చేంజ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడే ఈ వీడియో తీస్తున్న కాబట్టి మనకి తక్కువ బడ్జెట్ లో కూడా ఉందండి. సో అక్కడ చూస్తున్నట్లయితే మనకి అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ చుట్టుపక్కల మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. అండ్ నీహోక్ ఇంటర్నేషనల్ స్కూల్, నల్ల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా దగ్గరలో ఉన్నాయండి. అండ్ మనం బిల్డర్ నంబర్ అనేది డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ వస్తుంది. సో ఇక్కడ మనకి మిడిల్ లో పిల్లర్స్ పెట్టలేదు కాబట్టి మనం ఏమైనా హాల్ గానీ బెడ్రూమ్స్ గానీ చేంజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ ప్రాపర్టీ అడ్వాంటేజెస్ ఏంటంటే వీళ్ళు మనకి కరీంనగర్ బ్రిక్స్ అనేటివి యూస్ చేశారు. అంటే చాలా క్వాలిటీ బ్రిక్స్ అనేటివి చేశారు. ఎవ్రీథింగ్ క్వాలిటీతో మనది యూస్ చేస్తున్నారు. సో ఏమైనా మీకు చేంజెస్ కావాలనుకుంటే తొందరగా మీరు బిల్డర్ గారితో కన్స్ట్రక్షన్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు మనకి ఫిఫ్టీ టూ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. సో చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ వస్తుంది కాబట్టి డీలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. అండ్ మీకు కూడా నెగోషియబుల్ అనేది ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ ఉంది. మొత్తం ఈ ఫోర్ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఈస్ట్ ఫేసింగ్. సో మనం డిలే చేయకుండా ఈ ప్రాపర్టీకి విజిట్ అవుదాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.